हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు విత్తన పొట్టేళ్ళు అండి. రెండు పొట్టేళ్ళు అనేవి ఉన్నాయి. ఇవి అమ్మాలనుకుంటున్నారు బ్రదర్. మీకు ఎవరికైనా కావాలనుకుంటే రైతు నెంబర్ టైటిల్ దగ్గర అయితే మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కు మీరు కాల్ చేయవచ్చు. ఈ రెండు పొళ్ళ రెండు పొట్టేళ్ళు వచ్చేసి నెల్లూరు జుడిపి బ్రీడ్వి విత్తన పొట్టేళ్ళు కోసంగా రైతు వారిగా ఆయన ఇంట్లో రెండు పెంచుకుంటున్నారు. రెండు కూడా మంచి సైజులో, హెవీ సైజులో అనేవి ఉన్నాయి. రెండు పళ్ళతో కూడా ఉన్నాయనేసి చెప్పినారు. ఎవరైనా మంద మీదకు కావాలనుకుంటే బ్రదర్కి కాల్ చేయవచ్చు, బ్రీడింగ్ కోసంగా అనేసి చెప్పుకోవచ్చు అనమాట. సో రెండు రెండింటికి కలిపి బేరం అనేది ఆయన చెప్పినారు. బేరాలు అయితే చెప్తా ఉంటారు రైతులు, అని చెప్పిన బేరం అయితే కాదు. మీరు దగ్గరికి వెళ్ళేసి ఎత్తు, జాడు, పళ్ళు అవి ఎన్నో ఎలా ఉన్నాయో చెక్ చేసుకునేసి మీరు కొనుగోలు అనేది చేయవచ్చు. సో ఇది అడ్రస్ గురించి మాట్లాడుకుందాం మనం. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా ఏర్పేడు మండలం బండారుపల్లి విలేజ్ నుంచి ఉన్నాయి. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ తిరుపతి డిస్టిక్ ఏర్పేడు మండలం బండారుపల్లి విలేజ్ దగ్గర నుంచి మనకు ఈ రెండు విత్తన పొట్టేళ్ళు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. రెండు పొట్టేళ్ళు కూడా రెండు పళ్ళ మీద ఉన్నాయి. టూ టూ తీత్ అనేసి రాసున్నారు కదా, రెండు పళ్ళ మీద ఉన్నాయి. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక్కొక్క పొట్టేళ్ళు ఎయిటీ కేజీస్ దాకా లైవ్ వెయిట్ ఉంది ఈచ్ వన్ అనేసి చెప్పినారు. ఒక్క పొట్టేళ్ళు ఎనభై కేజీల బరువుతోటి ఇవి రెండు పొట్టేళ్ళు ఉన్నాయి అమ్మకానికి. ధర విషయానికి వస్తే రెండింటికి కలిపి ఒకే ధర చెప్పినారు. ఆంధ్రప్రదేశ్ తిరుపతి డిస్టిక్ ఏర్పేడు దగ్గర బండ్రేడుపల్లి విలేజ్ నుంచి రెండు నెల్లూరు జుడిపి విత్తన పొట్టేళ్ళు రెండు పళ్ళ మీద ఉన్నాయి. ఒక్కొక్క పొట్టేళ్ళు ఎనభై కేజీల బరువుతోటి ఉంది. జత వచ్చేసి తొంభై వేలుగా బేరం అనేది చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. రైతు కాల్ చేయవచ్చండి.